ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి మన నాయుడు గారు మరో బాదుడికి సిద్ధమైపోయాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సంపదను సృష్టించి మేము పథకాలను కూడా అమలు చేస్తాం, సంక్షేమ పథకాలను అమలు చేస్తాం అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా నమ్మేశారు. అవును, నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ, అందులోని ఈసారి బీజేపీతో కలిసి వస్తున్నాడు, కేంద్రంలో కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా యాడ్ చేసుకున్నాడు. మేబీ ముగ్గురు కలిసి వస్తున్నారు కాబట్టి ఏదో చేసేస్తారేమో, పెట్టుబడులు పరిగెత్తుకుంటా వచ్చి పెట్టేస్తారేమో, రాష్ట్ర ఆదాయాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతారేమో. అలా రాష్ట్ర ఆదాయాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయి వచ్చిన ఆదాయంతో సంక్షేమ పథకాలు అమలు చేసేస్తాడు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేస్తాడు అనేసి అందరూ కూడా భావించి పొలోమని వెళ్ళి ఓట్లేసి గెలిపిస్తే తీరా పెట్టుబడుల్ని ఆకర్షించడంలో పెద్ద గుణసునయింది. మొన్నటికి మొన్న జ్యూరిచ్కి వెళ్ళారు, అదేవిధంగా దావోస్కి వెళ్ళి ఏం చేసి వచ్చారో మనం అందరం కూడా చూసాం. పక్క రాష్ట్రాలందరూ కూడా లక్షల కోట్ల ఎంఓఏలు చేయించుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి బిల్గేట్స్ దగ్గర సైన్ చేయించుకుని ఆ బుక్ ఒకటి తీసుకొచ్చుకున్నాడు. పెట్టుబడులు లేవు, రాష్ట్ర ఆదాయం జీరో, తీసుకొచ్చిన అప్పులన్నీ కూడా అమరావతి పాలవుతుంది. అట్లే కుమ్మరిస్తున్నారు. అక్కడ ఏదైతే సముద్రం ఉందో ఆ సముద్రం నుంచి నీళ్లు తోడడానికే సగం డబ్బులు ఖర్చు పెడుతున్నారు. అది బోయ. ఎనిమిది నెలలు అవుతుంది రాష్ట్రంలో ఆదాయం సున్నా. అప్పులు తీసుకొచ్చి ఉపాధి ప్రభుత్వ ఉద్యోగులకి శాలరీస్ ఇస్తున్నారు, అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. రాష్ట్రంలో సంపద అనేది పెద్ద గుణసున్నా. అంతో ఇంతో సంపద సృష్టి అవుతున్నా కానీ ఆ సంపద అంతా కూడా కూటమి నాయకుల జోబులోకి పోతుంది. ఇంకెక్కడ సంపద సృష్టి? కాబట్టి ఆ సంపద సృష్టి రాకపోగా ప్రజల మీద భారం వేసి సంపద సృష్టిస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. మొన్నటికి మొన్న కరెంట్ ఛార్జీలు పెంచాడు బీభత్సంగా, పదివేల కోట్లకు పైగానే వసూలు చేయాలని చెప్పేసి సిద్ధమైపోయి బాదుడే బాదుడు కార్యక్రమం కూడా స్టార్ట్ చేశాడు. ఇప్పుడు మరో బాదుడు కూడా సిద్ధమైపోయాడు. అదేంటంటే ఆస్తి విలువ మీద నలభై నుంచి యాభై శాతం రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచాలని చెప్పేసి డిసైడ్ అయిపోయాడు. ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఆస్తి విలువ నలభై నుంచి యాభై యాభై శాతం వరకు పెంచబోతున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ కూడా ఆదాయార్జన లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం సర్క ప్రభుత్వం అడుగులు కూడా ముందుకేస్తుంది. పట్టణ ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ ఛార్జీలు గట్టిగా పెంచబోతున్నాడు. అదేవిధంగా క్లాసిఫికేషన్లు మార్చి ప్రాంతాల వారీగా పెంపుదల కూడా చేయబోతున్నాడు. ఇక్కడ ఇంకో గమ్మత్తైన విషయం ఏమిటంటే రాజధాని అమరావతికి మాత్రం మినహాయింపంట. నిర్మాణ విలువలు సైతం పెంచబోతున్నాడు. రేకుల షెడ్ల మీద కూడా వడ్డన నారా చంద్రబాబు నాయుడు గారు వేయబోతున్నాడు. ఇవన్నీ కూడా రాజధానిలో ఉన్నటువంటి, అంటే రాజధాని ప్రాంతమైనటువంటి అమరావతి చుట్టూ ఏదైతే ఉందో వాటికి మినహాయింపంట. ఎందుకో మరి అక్కడే వాళ్ళు పూరా. అమరావతి అనే ప్రాంతం మొత్తం కూడా ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రాంతం కదా, అక్కడంతా కూడా మంచి ధనవంతులే ఉంటారు. మరి అక్కడ మాత్రం ఎందుకు మినహాయింపు? మిగతా రాష్ట్రం అంతా కూడా అమలు చేయబోతున్నారు. హామీలు ఇచ్చినటువంటి అన్నింటిని కూడా అటకెక్కించి ఈ కూటమి ప్రభుత్వం ప్రజల మీద పెనుభారాలను మోపుతూ పోతుంది విచ్చల విడిగా. ఇప్పటికే పదిహేను వేల కోట్లకు పైగా విద్యుత్ ఛార్జీలు బాదడంతో పాటు ఇప్పుడు స్థిరాస్తి విలువల మీద అమాంతం రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా పెంచబోతున్నాడు. అన్ని వర్గాల ప్రజల నుంచి బాదుడే బాదుడు. ఇంకా ముందు ముందు ఇంకెన్ని బాధలు చూడాలో.